రేపే మనకి అక్టోబర్ 18 ధనత్రయోదశి అండి. పైగా శనివారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి ఈ ధనత్రయోదశికి చాలా అంటే చాలా శక్తి ఉంటుంది. చాలామంది కూడా ఈ యొక్క ధనత్రయోదశి రోజు అంటే ఈ యొక్క బంగారం కొంటేనే మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. చాలామంది కూడా ఈ యొక్క ధనత్రయోదశి రోజు బంగారాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటారు, లేదా వెండినైనా కానీ కొని ఇంటికి తెచ్చుకుంటారు. కానీ మన యొక్క జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎక్కడా కూడా బంగారం ధనత్రయోదశి రోజు కొనాలి అని చెప్పి రాసిలేదండి. ఇదంతా కూడా మధ్యలో జనం అనేవారు పుట్టించుకున్న మాటే తప్ప, బంగారం అంటే మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆ యొక్క ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని ఇంటికి కొని తెచ్చుకున్నట్లుగా జనాలు భావించి డబ్బున్న వాళ్ళు బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకొని బంగారాన్ని కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే బంగారాన్ని కొనడం తప్పు అని చెప్పి ఇక్కడ నేను చెప్పడం లేదు. కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, మంచిదే. ఎందుకంటే మనకి సాక్షాత్తు బంగారం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో బంగారాన్ని కొనడం అంటే మనలాగా సామాన్యుల వల్ల అయితే పని కాదు. కాబట్టి బంగారంతో పాటు సమానమైన 10 రూపాయలతోటి ఈ రెండు వస్తువులు కనుక మీరు ఇంటికి తెచ్చుకుంటే మీకు కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. రేపు మనకి ధనత్రయోదశి. ఈ యొక్క ధనత్రయోదశినే ధన్వంతరి త్రయోదశి అని చెప్పి, అంతేకాకుండా దంతేదాస్ అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారనమాట. అంటే సాక్షాత్తు ఆ యొక్క లక్ష్మీదేవి ఉత్తరా నక్షత్రంలో పుట్టిన రోజుని మనం ధనత్రయోదశిగా జరుపుకుంటూ ఉంటాము. అంటే అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి, ఈ యొక్క ధనత్రయోదశి రోజు పుట్టింది కాబట్టి మనం ఈ యొక్క ఆశ్వాయుజ కృష్ణపక్ష త్రయోదశి తిథి రోజున మనం ఈ యొక్క ధనత్రయోదశిగా జరుపుకుంటూ ఉంటామన్నమాట. ఈ యొక్క ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఇష్టంగా లక్ష్మీదేవి పూజ చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క ధనత్రయోదశి రోజు మనకి శనివారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి మన పండితులు ఏం చెప్తున్నారు అంటే, ఈ యొక్క త్రయోదశిని శని త్రయోదశిగా భావించి ఏవైతే మీరు శని దోషాలతోటి బాధపడుతున్నారో, అంటే ఏలినాటి శని కానీ, కంటక శని కానీ, దాంపత్య శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఇలా ఏ శని దోషాలతోటి మీరు బాధపడుతున్నా కానీ శనేశ్వరుని యొక్క పూజ చేసుకొని శనేశ్వరునికి అభిషేకాలు చేయించుకున్న ఈ రోజున మీరు పడుతున్న శని దోషాల నుంచి విముక్తులవుతారు అని చెప్పి మన పండితులు చెప్తున్నారనమాట. అయితే ఈ రోజున అసలు ఏం వస్తువులు తెచ్చుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఎలా చేస్తే మీకు పుణ్య ఫలితం అనేది దక్కుతుంది, అంతేకాకుండా ఈ రోజున ప్రత్యేకించి యమదీపాన్ని కూడా వెలిగిస్తారు. ఆ యమదీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు క్లియర్గా అందరికీ అర్థమయ్యే రీతిలో చాలా చిన్నగా షార్ట్కట్లో చెప్పేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఎందుకంటే ఇప్పుడు మనకి వచ్చే ఈ యొక్క ధనత్రయోదశి 500 సంవత్సరాల తరువాత శనివారంతో పాటు కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క ధనత్రయోదశి రోజున చాలామంది కూడా బంగారాన్ని కొనుక్కొని తెచ్చుకుంటారు. అయితే బంగారం కొనలేని వారు ఇప్పుడు నేను చెప్పే ఈ వస్తువులను కొని తెచ్చుకోండి ఈ యొక్క ధనత్రయోదశి రోజు. అయితే రేపటి రోజున ఏంటి అంటే కనుక చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవాలి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. చక్కగా బకెట్ నీళ్లు తీసుకొని అందులో కాస్తంత పసుపు, కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకోవాలి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఇంటి గడపల్ని కూడా తడిగుడ్డతో తుడుచుకొని ఆ గడపలకి కూడా చక్కగా పసుపును రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి వాకిట్లో కూడా చక్కగా ముగ్గు పెట్టుకొని పసుపు వేసి కుంకుమ వేసి ముగ్గును కూడా చక్కగా అలంకరించుకోవాలి. ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇంటి యొక్క వాకిలి కూడా చూస్తే మనకి లక్ష్మీదేవి కళ ఉట్టిపడేలా ఉండాలి. ఇక చక్కగా స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపును వేసుకుని స్నానం చేయండి. ఇక ఆడవారు కానీ మగవారు కానీ ఎట్టి పరిస్థితులలో కూడా రేపు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఎరుపు రంగు కానీ పసుపు కానీ ఆకుపచ్చ కానీ బులుగు కానీ నీలం కానీ మరి ఏ ఇతర రంగులైనా కూడా కట్టుకోవచ్చు. నలుపు మాత్రం నిషిద్ధం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చక్కగా ఆడవారు నీట్గా రెడీ అవ్వండి. మంచిగా చీర కట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని చేతుల నిండా కూడా గాజులు వేసుకొని చక్కగా మీరు కూడా అమ్మవారిలాగా రెడీ అవ్వండి. తల్లో పూలు పెట్టుకొని. ఈ విధంగా మగవారు కూడా చక్కగా ఉతికిన బట్టలు వేసుకొని రెడీ అవ్వండి. ఇక మీ యొక్క పూజా మందిరాన్ని కూడా శుభ్రపరచుకొని అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కూడా చక్కగా తుడుచుకొని చక్కగా గంధుమ రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని తామర పుష్పాలతోటి కానీ లేదా విరజాజులతోటి కానీ మల్లెపూలతోటి కానీ అమ్మవారిని అలంకరించుకోండి. గులాబీ పూలు ఉంటే కూడా మంచిది, లేదంటే మందారం పూలతోటి కూడా అలంకరించుకోవచ్చు. తెలుపు కానీ ఎరుపు రంగు కానీ పూలతోటి అలంకరించుకుంటే చాలా మంచిదన్నమాట రేపటి రోజున. అయితే ఇక అమ్మవారికి మంచిగా పూజ చేసుకోండి. ఉదయాన్నే నార్మల్గా పూజ చేసుకోండి. సాయంత్రం పూట అంటే సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం అసలు సంధ్యావేళ సమయం అంటారు కదా, అలా సంధ్యా సమయంలో ఏం చేస్తారు అంటే కనుక సంధ్యాదీపం ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను చెప్తాను ఇక్కడ. ముఖ్యంగా మీరు రేపటి రోజున జమ్మి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ మీకు దగ్గరలో ఉన్నట్లయితే ఆ యొక్క చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెమ్ముడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి నమస్కరించుకొని రండి. వీలైనట్లయితే 3 ప్రదక్షిణలు చేసి, ఎందుకంటే జమ్మి చెట్టు మారేడు చెట్టులు కనుక మనం ప్రదక్షిణ చేసినట్లయితే dhanatrayodasi రోజు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మనకి సంపదను ఇవ్వడానికి లక్ష్మీదేవి కుబేరుడే ముఖ్యంగా మనం భావిస్తూ ఉంటాం సంపదనిచ్చే దేవతలుగా. కానీ వీరికి కూడా సంపదలనిచ్చే ఆది దేవుడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి రేపటి రోజున కుదిరినట్లయితే కాదు కుదుర్చుకొని శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని యొక్క దర్శనం చేసుకోండి. చక్కగా శివుడికి అభిషేకం చేయించే వీలుంటే అభిషేకం చేయించండి, లేదా మీరైనా కానీ స్వయంగా చేసుకోండి. చక్కగా చేసుకున్న తర్వాత రేపటి రోజున శనివారం కూడా మనకు కలిసి వచ్చింది కాబట్టి మనకి గ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలు, నవగ్రహాలలో ఉన్న శనిగ్రహం దగ్గరికి వెళ్ళి చక్కగా తైలాభిషేకం చేయండి నువ్వుల నూనెతో. నువ్వుల నూనెతోటి దీపాన్ని వెలిగించండి. నైవేద్యంగా నువ్వులు బెల్లాన్ని కలిపిన నువ్వులుండని నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకున్న ఎటువంటి దోషాలు అంటే ఏలినాటి శని కానీ, కంటక శని కానీ, దాంపత్య శని కానీ, అర్ధాష్టమ శని దోషాలు ఏమన్నా ఉంటే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని దేవాలయానికి వెళ్ళి ఈశ్వరుణ్ణి సందర్శించుకోవడం వల్ల మీకు ఈశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇక రేపు సాయంత్రం సంధ్యా సమయంలో అమ్మవారికి చక్కగా పూలని అలంకరించుకొని చక్కగా అమ్మవారికి కుదిరినట్లయితే తామర ఒత్తులతోటి కానీ జిల్లేడు ఒత్తులతోటి కానీ దీపాలను వెలిగించండి. ఈ విధంగా అమ్మకు పూజ చేసేటప్పుడు మీ దగ్గర కుబేర కుంకుమ ఉంటే కనుక కుబేర కుంకుమతోటి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి. ఒకవేళ లేదు అనుకుంటే కనుక నార్మల్గా ఎరుపు రంగు కుంకుమతోటి పూజ చేసుకోవచ్చు, సమస్య ఏమీ లేదు. చక్కగా అమ్మవారికి పాలు బెల్లాన్ని కలిపిన పాయసాన్ని కానీ పాలు బెల్లాన్ని కలిపిన క్షీరాన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించండి. ఈ విధంగా సమర్పించుకున్న తర్వాత అమ్మవారికి పూజ అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత మీ యొక్క బయట ప్రధాన గుమ్మం దగ్గర కూడా ఇరువైపులా కూడా దీపాలను పెట్టండి. ఇక రేపు సాయంత్రం ప్రదోష కాలంలో 5 నుంచి 9 గంటల లోపు యమదీపాన్ని వెలిగించండి. యమదీపాన్ని ఎందుకు వెలిగించాలి అంటే కనుక మనకి ఉన్న అపమృత్యు దోషాలు తొలగిపోవడానికి, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి దీర్ఘాయుష్షు అనేది పెరగడానికి రేపు సాయంత్రం సమయంలో 5 నుంచి 9 గంటల లోపు నేను ఎలా వెలిగించాలని కూడా ఫోటో చివరిలో యాడ్ చేశాను, అది కూడా చూపిస్తాను మీకు. మీరేం చేస్తారు అంటే కనుక చక్కగా బియ్య పిండితోటి ప్రమిదలాగా చేసుకొని ఒక తమలపాకు కానీ లేదంటే గోధుమలు కానీ ఒక ప్లేట్లో పోసి ఆ ప్లేట్ మీద ఈ బియ్య పిండి ప్రమిదను పెట్టి చక్కగా 4 దిక్కులు చూసేటట్లుగా 4 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలన్నమాట. ఇది దక్షిణ దిశలో వెలిగించాలి. దీన్నే యమదీపం అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల యముడి యొక్క ఆశీస్సులు మనకి లభించి సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆయుష్ అనేది లభిస్తుంది. ఇక రేపటి రోజున తీసుకోవాల్సి వచ్చిన మొదటి వస్తువు ఏంటి అంటే కనుక ఇంటికి తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు చీపురు. అవునండి, చీపురు మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువు చీపిరి. చీపిరి మనం 4 రోజులు ఇల్లు ఓడకపోతే ఇల్లంతా కూడా చాలా చాలా చండాలంగా ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసుకోవడానికి, దుమ్ము ధూళిని శుభ్రం చేసుకోవడానికి, ఇల్లు లక్ష్మీ కళలాగా మనం తీర్చిదిద్దుకోవడానికి చీపురు ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతగా మనకి ఉపయోగపడే వస్తువుని మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి రేపటి రోజున తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువు చీపిరి అన్నమాట. చీపిరి మనకి చక్కగా తక్కువ రేట్లోనే వస్తుంది కాబట్టి చీపురు కొని తెచ్చుకున్నా కూడా బంగారం కొని తెచ్చుకున్న దాంతోనే సమానం అవుతుంది. కాబట్టి ధనత్రయోదశి రోజు కుదిరినట్లయితే చీపురి కొని తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే కనుక పసుపు కొమ్ములు. అవునండి, పసుపు అంటేనే మనకి బంగారం రంగులో ఉండే ఒక వస్తువు అన్నమాట, మంగళకరమైన వస్తువు. ప్రతి శుభకార్యాలలో కూడా పసుపుని ఉపయోగిస్తాము. సాక్షాత్తు పసుపు అంటే బంగారంతో సమానం అన్నమాట. కాబట్టి రేపటి రోజున పసుపు కొమ్ములు కానీ లేదంటే కనుక పసుపు కొమ్ములు మేము తెచ్చుకో మాకు దొరకవు అనుకుంటే కనుక కనీసం ఒక 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ అయినా కానీ తెచ్చుకోండి. ఆ పసుపు ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో దేవుని మందిరంలో పెట్టుకోండి. పసుపు కొని తెచ్చుకున్నా కూడా మనం బంగారం కొని తెచ్చుకున్న దాంతోటే సమానం అన్నమాట. కాబట్టి రేపటి రోజున పసుపు కొమ్ములు తెచ్చుకునే ప్రయత్నం చేయండి, లేదా పసుపు ప్యాకెట్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇక తరువాత వస్తువు వచ్చేసి రాళ్ళ ఉప్పు. సాక్షాత్తు ఈ యొక్క రాళ్ళ ఉప్పు అనేది సముద్రం నుంచి పుట్టిన ఒక వస్తువు. అంటే మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క పుట్టినుంటి నుంచి వచ్చిన వస్తువు అన్నమాట. ఈ యొక్క రాళ్ళ ఉప్పుని ఇంటికి తీసుకొచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవిని ఇంటికి తీసుకొచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కూడా రాళ్ళ ఉప్పుని ఇంటికి తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయండి. రాళ్ళ ఉప్పు కూడా మనకి బంగారం కంటే ఎక్కువ విలువైన వస్తువు అన్నమాట.
మనకి చాలా రకాలుగా రాళ్ళ ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పు తెచ్చుకోండి. తరువాత వచ్చేసి ఏకాక్షి నారికేలము. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఉంటుంది ఏకాక్షి నారికేలం అనేది. దీన్ని తెచ్చుకొని చక్కగా దీనికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి ముందు పెట్టి పూజలో ఉంచండి. తరువాత మీరు దీన్ని నీట్గా పగలకొట్టుకొని అందులో ఉన్న తీర్థాన్ని స్వీకరించి ఆ యొక్క కొబ్బరిని మీరు తినటానికి ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల కూడా మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. తరువాత పసుపు గవ్వలన్నమాట. ఇప్పుడు గవ్వలు కూడా మనకి సముద్రం నుంచే పుడతాయి. గవ్వలని మనము లక్ష్మీదేవి యొక్క అక్కా చెల్లెళ్ళగా భావిస్తామన్నమాట. ఈ యొక్క గవ్వల సవ్వడి ఎక్కడైతే వినిపిస్తుందో ఆ సవ్వడి శబ్దానికి అమ్మ అడుగులు వేసుకుంటూ ఇంట్లోకి వస్తుందంట. కాబట్టి ఈ యొక్క గవ్వలు అనేవి కొన్ని తెచ్చుకోండి. ఎక్కువ అవసరం లేదండి, ఒక 2 లేదంటే ఒక 5 లేదంటే ఒక 9 తెచ్చుకోండి. చాలా తక్కువ రేటే ఉంటాయి గవ్వలు. ఈ గవ్వలు తెచ్చుకోండి. తరువాత ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నది ముత్యపు శంఖం అనమాట. ఇది కూడా మీకు పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో అయితే దొరుకుతుంది. ఈ యొక్క ముత్యపు శంఖాన్ని కూడా మీరు తెచ్చుకొని సాక్షాత్తు మనకి ఇది లక్ష్మీదేవి స్వరూపం అనమాట. కాబట్టి ఈ యొక్క ముత్యపు శంఖాన్ని మీరు పూజలో పెట్టుకోండి. కాస్త గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజలో పెట్టుకోండి. ఎందుకంటే ఇది ఎవరి పూజా మందిరంలో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఆ ఇంట్లో ఒక రకమైన పాజిటివిటీ అనేది పెరుగుతుంది. అంటే ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం అనేది నెలకొంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ముత్యపు శంఖం తెచ్చుకోండి. ఇప్పుడు నేను మీకు దాదాపుగా 6 వస్తువులు చెప్పాను. చీపురు, పసుపు కొమ్ములు, ఏకాక్షి నారికేలము, రాళ్ళ ఉప్పు, పసుపు గవ్వలు, ముత్యపు శంఖము, 6 వస్తువులు చెప్పాను. ఈ 6 వస్తువులు కూడా కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇందులో మీకు ఉపయోగపడేవి 2 తెచ్చుకోండి చాలు. మీకు చీపురు ఉపయోగపడుతుంది కదా, చీపురు తెచ్చుకోండి. తరువాత పసుపు ఉపయోగపడితే పసుపు తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు ఉపయోగపడితే రాళ్ళ ఉప్పు తెచ్చుకోండి. అలా ఏదైనా కానీ 2 తెచ్చుకోండి చాలు. ఈ 2 తెచ్చుకున్నా కూడా మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. బంగారంతో పాటు సమానం, ఒక రకంగా చెప్పాలి అంటే బంగారం కంటే కూడా ఎక్కువ అన్నమాట ఇవి తెచ్చుకోవడం అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ధనత్రయోదశి రోజున ఈ 2 వస్తువులు కూడా ఇంటికి తెచ్చుకోండి. దీనికి పెద్ద ఖర్చు ఏం అవ్వదు. ఇప్పుడు మనకు పసుపు ప్యాకెట్ ఎంత అవుతుంది? 10 రూపాయలు అవుతుంది. అంతేకాకుండా రాళ్ళ ఉప్పు ఎంత అవుతుంది? 10 రూపాయలు అవుతుంది. ఒకసారి చీపురు ఒక 15 రూపాయలు వేసుకోండి, లేదా ఒక 25 రూపాయలు వేసుకోండి చీపురు. సరే 25 రూపాయలు మేము పెట్టలేమనుకుంటే 10 రూపాయలు పెట్టి పసుపు తెచ్చుకోండి, 10 రూపాయలు పెట్టి ఉప్పు తెచ్చుకోండి చాలు. ఇలా తెచ్చుకొని మీరు చక్కగా నేను చెప్పినట్లుగా అమ్మవారిని పూజించుకొని, అమ్మవారికి కుంకుమ పూజ చేసుకొని, లక్ష్మీ సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు చదువుకొని, రేపు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుని దర్శించుకొని, శనిగ్రహానికి కూడా చక్కగా మీరు తైలాభిషేకం చేసుకొని నైవేద్యం చేసుకొని పూజించుకోండి. ఇప్పుడు నేను చూపించే దీపాన్నే యమదీపం అని చెప్పి అంటారు.
ఈ యొక్క యమదీపంలో ఇట్లా 4 దిక్కులు చూస్తూ ఉండగా 4 ఒత్తులు అనేవి వేయాలన్నమాట. ఇది ప్రదోష కాలంలో వెలిగించుకోవాలి. సాయంత్రం 5 నుంచి 9 గంటల లోపు ధనత్రయోదశి రోజు బియ్య పిండితో ప్రమిదను చేసి వెలిగించుకోవాలండి. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చెప్పినవి చెప్పినట్లు చేసుకోండి. మీకు ఎంతో ఎంతో పుణ్యఫలంతో పాటు మీకు కోట్లు వచ్చి పడతాయి, అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించవలసిన నియమాలు, ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవలసిన పద్ధతులు, చాలా తేలికగా చేసుకునే ప్రక్రియలు నేను చెప్పాను ఈ వీడియోలో. మీకున్న దోషాలు, మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, మీకున్న నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగించుకోవడానికి రేపు ధనత్రయోదశి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోండి. అర్థమైంది కదండి? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మహాలక్ష్మీదేవి ఆశీస్సులు, ఆ కుబేరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.